సిరిసిల్ల జిల్లా వేములవాడలోని ప్రసిద్ధ శైవ క్షేత్రం శ్రీ రాజరాజేశ్వరి స్వామివారి సన్నిధిలో శివ కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. బాజా భజంత్రీలతో ఆలయ వేద పండితుల ధర్మగుండం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అంకురార్పణ చేశారు. 5 రోజులు జరిగే శివ కళ్యాణ ఉత్సవాలు ప్రారంభిస్తున్నట్లు అర్చకులు ప్రకటించారు.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈ రోజు నుంచి 5 రోజుల పాటు పాంచాన్నిక ధ్వజారోహణ శివకళ్యాణ మహోత్సవాలు ఆరంభమయ్యాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఉదయమే స్వామివారికి యొక్క పుష్కరిణిలో తీర్థరాజ పూజ గావించి అభిషేక జలాన్ని తీసుకొని వచ్చి స్వామివారి కళ్యాణ మండపంలో శివభగవత్ పుణ్యాహవాచనము, గౌరీ పూజ, రక్షాసూత్ర పూజ, రక్షాసూత్ర బంధనము, ఋత్విగ్వర్ణము, యాగశాల ప్రవేశము మొదలైన కార్యక్రమాలు, దేవతాహ్వానము, అగ్నిప్రతిష్ఠ మొదలైన కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఆరంభమయ్యాయి. ఈరోజు సాయంకాలం వేళ సమస్త దేవతాహ్వానం, భైరీ పూజ కార్యక్రమం ఉంటుంది. వేములవాడ రాజరాజ.